4వ అధ్యాయము 19వ వచనంలో పేతురు ఒక మాట అంటాడు, ఏమని? కాబట్టి అమ్మా ఆగిపోకే, స్పీడ్ బ్రేక్లు పడతాయి. ఎందుకు పడుతున్నాయి నీకు? లైసెన్స్ లేదా? లైసెన్స్ లేకుంటే చదవగాకు. కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడివారు సత్ప్రవర్తన గలవారై నమ్మకముగా సృష్టికర్తకు తమ ఆత్మలో అప్పగించుకోవాలి. ఇది దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమన్నాడు? కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడు వారందరూ, బాధపడుతున్నావా? నీవు దేవుని చిత్తానికి అప్పగించుకో. బాధపడే వారందరూ ఎవరికి అప్పగించుకుంటారు చెప్పమంటారా? ఎవరికి అప్పగిస్తారు రాజు? ఎవరికి అప్పగిస్తారు? దేవునికి కాదు, దయ్యానికి అప్పగిస్తారు. దేవునికి స్తోత్రం. దేవునికి అప్పగించరు కానీ దయ్యానికి అప్పగిస్తారు. ఏమే నాకేమన్నా ఆస్తి ఇచ్చినవా? నీ ఫలంలో ఒక ఫలం ఒక సంచైన బియ్యం ఇచ్చినవే? నీ మొగుడుకు నా మొగుడు పుట్టినట్టు నీకు పుట్టలేదా? వాళ్ళు పుట్టినట్టు అనటమా అన్నవా? చెప్పులేక మాకు మాట పడగాకండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాధల్లో ఉన్నవారు ఏమని చెప్పాలంటే దేవునికి ఏం అప్పగించుకోవాలి? సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోవాలి. బాధల్లో ఉన్నవా దేవునికి అప్పగించు. కష్టాలు ఉన్నవా దేవునికి అప్పగించు. నిందలు ఉన్నవా దేవునికి అప్పగించు. ఇదే అధ్యాయములో ఇదే అధ్యాయంలో 3వ అధ్యాయం 16 వచనంలో ఒక మాట రాసింది. ఏమన్నాడు తెలుసండి? కలిసి ఉంటాయి. నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మల్ని హేతువేమో అడుగు ప్రతి వానికి సాత్వికంతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మీ హృదయం నందు క్రీస్తు నందు ప్రభువును ప్రతిష్ఠించుడి. ఇప్పుడు అప్పుడు మీరు దేని విషయంలో దుర్మార్గములని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందు మీ సత్ప్రవర్తన మీద అపనిందన వేయి వారందరూ. ఇది తల్లి, ఇది తెలుసుకోవాలి ముందు. నన్ను అవమానించారన్నా, అదిగో నన్ను నిందించారని ఏ పాపం చేయలే. చేయకపోతే చెయ్యి, నువ్వు చేయకపోతే నిందపడుతున్నావు అంటే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చేయని నిందకు మనం బాధపడాల్సిన అవసరం లేదు దేవుని బిడ్డలారా. దేవుడు చూస్తున్నాడు, దేవునికి మనం అప్పగించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కష్టాల మధ్యలో ఆ రూతు ఏం చేసింది తెలుసా? దేవునికి అప్పగించుకుంది.
తన సర్వ శరీరాన్ని దేవునికి అప్పగించుకుంది. తన యవనపాయాన్ని దేవునికి అప్పగించుకుంది. కష్టాల మధ్యలో దేవునికి అప్పగించుకుంది. నిందల మధ్యలో దేవునికి అప్పగించుకుంది. ఇదిగో నా కన్నీరును చూస్తున్నావు, నా కష్టాన్ని నువ్వు చూస్తున్నావు, నా అవమానాలను చూస్తున్నావు, నా నిందలను చూస్తున్నావు, నాన్నవారు నన్ను దూరం చేసేవారు చూస్తున్నావు, అయినా సరే నేను నీకు అప్పగించుకుంటున్నాను. తన సత్ప్రవర్తన మునుపటి కంటే ఏమైపోయింది? అధికంగా పెరిగిపోయింది. తనకే తన జీవితంలో ఆశీర్వదించబడింది. రాజులకు తల్లిగా మార్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే వంశంలో దావీదు వచ్చాడు, దావీదు తండ్రి వచ్చాడు. దేవునికి స్తోత్రం. కనుక నా దేవుని బిడ్డలారా, మన సత్ప్రవర్తన బట్టే మనము ఆశీర్వదించబడుతున్నాం అన్న సంగతి గుర్తెరగాల. నేను ఇంకా ఆశీర్వదించబడలేకపోతున్నా అంటే నువ్వేమనుకోవాలి? అప్పుడు ఏమనుకోవాలి? నీ సత్ప్రవర్తనగా నువ్వు జీవించటం లేదు. దేవుని ఎరిగిన తర్వాత నీ సత్ప్రవర్తన పెరగాలి, ఇంకా నీ తెలుసుకోవాలా. రూతు దేవుని ఎరిగింది, తన సత్ప్రవర్తన పెంచుకుంది, ఇంకా ఎక్కువైపోయింది దేవుని మీద మమకారం. దేవునికి స్తోత్రం. అందుకే దేవునితో సావాసం చేసిన వారిని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వారిని నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో ఇంకొకడు ఉన్నాడు, పనికి మాలోడు. చూడండి, ఆదికాండం 4వ అధ్యాయం 11వ వచనంలో చూడండి, ఒకడు కనిపిస్తాడు. 4వ అధ్యాయము 11వ వచనం ఏమని రాసింది? అమ్మా నేనేం ప్రైజులు ఇవ్వలేదు తల్లి, మొక్కలు చదవండి. కావున నీ తమ్ముని రక్తము నీ చేతుల నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడుదుగాక అన్నాడా? ఆశీర్వదించబడుదుగాక అన్నాడు. వాడు సత్ప్రవర్తన లేదు. వాని పేరు కయీన్. తన తోడ పుట్టిన వాడిని ప్రేమించే మనసు లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కావున నీ తమ్ముని రక్తం నీతిలో నుండి పుచ్చుకొనుటకు నీ నోరు తెరిచిన ఈ నేల మీద నీవు ఉండకుండా నీవు శపించబడుదుగాక అన్నాడు దేవుడు. ఊరికి అనలే, నీ సత్ప్రవర్తన కలిగిన దానివైతే దేవుడు నిన్ను అదే నోటి నుంచి దేవుడు ఆశీర్వదిస్తాడు. నీవు సత్ప్రవర్తనకు ఉండకుండా నువ్వు జీవించినట్లయితే అదే నోటుగుండా నేను శపించేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా దేవుని కాబట్టి సహోదరి సహోదరులారా, మన సత్ప్రవర్తన ఎలా ఉంది ఈరోజు? మన సత్ప్రవర్తన ఎలా ఉంది ఈరోజు? సరి చేసుకోవాలి. మునుపటి వల్లే ఉందా, లేకుంటే వెనుపటి వల్లే ఇంకా అధికమైపోయిందా? మన ప్రవర్తన ఎలా ఉంది ఈరోజు? ఒకసారి ఆలోచించండి. మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడు మన సత్ప్రవర్తనగా ఎలాగుంది ఒకసారి ఆలోచన చేయాలి, ఆలోచన చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఒకసారి ఆలోచించు, నీ ప్రవర్తన ఎలా ఉంది ఈరోజు? దేవుడు అడుగుతున్నాను నిన్ను, నీ ప్రవర్తన ఎలా ఉంది? తన తోడబుట్టిన వాడిని తమ్ముణ్ణి ప్రేమించలేకపోయాడండి. తన సహోదరుడైన కయీను, హేబెలును ప్రేమించలేకపోయాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సత్ప్రవర్తన అంటే మన ప్రవర్తన ఎలా ఉంది అనేది మన సత్ప్రవర్తన. సత్ప్రవర్తన అంటే మన ప్రవర్తన ఎలా ఉంది అనేది. అవునా కదా? అవునా కదా? నీ కుమారుడు క్రమశిక్షణ కలిగి దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని సన్నిధిలో ఉండి చదువుకొని బాగుపడితే దేవుడు ఆశీర్వదిస్తాడు. లేక రోడ్డు రోమి ఎలాగుంటే వాడిని సత్ప్రవర్తన అంటారా, లేకుంటే ఏమంటారు? సరే ఆలోచించండి. కయీను ప్రవర్తన అంటారు దాన్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మన సత్ప్రవర్తన ఎలా ఉంది ఈరోజు? కష్టాల్లో, వ్యాధుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, సమస్యల్లో మొదలైన వాటిల్లో ఒకలాగా, సుఖముగా ఉన్నప్పుడు ఒకలాగా సత్ప్రవర్తన ఉందా? కష్టాల మధ్యలో ఒకలాగా ఉందా? సుఖంలో ఒకలాగా ఉందా? మనం సరి చూసుకోవాలి, చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. మన సత్ప్రవర్తన రోజు రోజుకు మారాలి, కానీ ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఉండకూడదు. మన సత్ప్రవర్తన మారాలి, మారాలి దేవుని సన్నిధిలో. ఎప్పుడులాగా అప్పుడులాగా ఉండకూడదు, ఉన్నట్టే ఉండకూడదు. కొన్ని సంఘాల్లో పాటలు పాడటానికి అవకాశం ఇయ్యరు తెలుసా అండి. మేము వెళ్ళే సంఘానికి వెళితే మాకు ఒక పాట కూడా ఇవ్వరు, వాళ్ళే పాడతారు. రెండే వాళ్ళు పాడతారు, వాళ్ళే వాక్యం చెప్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడున్న గొంగలు అక్కడే ఉండకూడదు. పాడాలి, చదవాలి, దేవుని సన్నిధిలో ఎదగాలి, నిలబడాలి. దేవుని కొరకు మహిమకరంగా నువ్వు జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ సత్ప్రవర్తన ఒకేలాగా ఉండకూడదు. మునుపటి ప్రవర్తన రూతు ఎలా ఉన్నది, వెనుపటి ప్రవర్తన ఎలా ఉన్నది ఒకసారి మనం బైబిల్లో పరిశీలించుకొని మనం చదివితే మనకు అర్థమైపోద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లోకంలో ఉన్నది రూతు ఏమన్నది? నీ దేవుడు నా దేవుడు అత్త అన్నది. లోకంలో ఉన్నప్పుడు ఇంక దేవునిలోకి వచ్చి నాకు ఇంక ఎట్లుంటుందో మనకు తెలియదు బహుశా. అందుకే ఈ రోజున రూతు గ్రంథం రాయబడింది. అన్యురాలు, మోయాబు స్త్రీ, శపించబడిన దేశం నుంచి రాబడిన స్త్రీ, శపించబడిన దేశం మోయాబు దేశం. అటువంటి అన్యురాలైన స్త్రీ దేవుణ్ణి ఎరిగిన తర్వాత తన తత్ప్రవర్తన ఎక్కువైపోయింది, పెంచుకున్నది. దానివల్లనే దేవుడు భూమి మీద ఆశీర్వదించి ఎందుకు పనికిరాని తన జీవితాన్ని రాజుల వంశంలో కూర్చోబెట్టాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడున్నది?
లోకంలో కలసలే, లోకంలో యవనస్తులతో వెళ్ళలే, సినిమాలకు తిరగలే, సీరియళ్ళకు తిరగలే, మందుకు తాగలే, వ్యభిచారం చేయలే, పాపానికి లోబడలే. నమ్మకంగా ఒకే ఒక ఫలములో, ఫలమనగా దేవుని సంఘములో సావాసం, దేవుని వెంబడించిన విధానాన్ని బట్టి దేవుడు ఆ సత్ప్రవర్తన చూసి ఆ రూతును ఆశీర్వదించడం మొదలుపెట్టాడు.
దేవుని వెంబడించిన విధానాన్ని బట్టి దేవుడు ప్రవర్తన చూసి మొదలుపెట్టాడు.
ఏ ఫలములో అయితే నమ్మకంగా పనిచేసిందో ఆ ఫలములోనే బోయజు తన భర్తగా స్వీకరించబడిన.
ఆ పొలంలోనే బోయజు తన భర్తగా స్వీకరించి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డల మన సత్ప్రవర్తన ఎలా ఉండాలంటే దేవుడు మనల్ని ఆశీర్వదించాలి. ఓ, ఈమె దేవుని నమ్ముకున్న బిడ్డ అని నీ ప్రవర్తనలో తెలిసిపోవాలి. అవునా లేదా? సరే ఆలోచించిన దేవుని బిడ్డలారా, సత్ప్రవర్తన చూసి అందరికీ దేవుడైన యేసుక్రీస్తు మనల్ని ఆశీర్వదించాలి. నీ సత్ప్రవర్తన చూసి అందరికీ ఒకడే ఒక దేవుడు యేసుక్రీస్తు, ఆయన నిన్ను ఆశీర్వదించాలి, అందరిని ఆశీర్వదించాలి. కారణం, మన సత్ప్రవర్తన బట్టి మనం ఈ రోజున ఇలాగుండిపోయినాం. ఒకసారి ఆలోచించి, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం, ఎందుకు మనం ఆశీర్వదించలేకపోతున్నాం, ఎందుకు మనం దీవెనలు రాలేకపోతున్నాయి, ఎందుకు మనము ఇటు దిగజారిపోయిన జీవితాలు వచ్చేస్తున్నాయని మనం ఎప్పుడైనా గమనించామా, ఆలోచన చేసామా? ఎవరితో నీవు ఈరోజు సహవాసం? దేవునికి స్తోత్రం కలుగునుగాక. లోకాన్ని వెంబడిస్తే నీ జీవితంలో గాయాలు తగులుతాయి. కానీ నా ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడిస్తే నీకు సత్ప్రవర్తన ఏందో ఆయన నేర్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సత్ప్రవర్తన లేకపోతే సమస్యలు, ఇబ్బందులు, వేదనలు, బాధలు తప్పవు. సత్ప్రవర్తన నీ జీవితంలో లేకపోతే వేదనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, వేదనలు అన్నీ వస్తాయి నీ జీవితంలో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, మొదటి రాజుల గ్రంథం చివరిగా ఒక మాట చూపించి ముగిస్తేస్తాను. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 25వ వచనంలో కూడా రాయబడిన మాట. పెంచు, మ్యూజిక్ పెంచు. 25వ వచనం. ఎవరు ప్రార్థన చేస్తున్నారు? యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, నీ కుమారులు సత్ప్రవర్తన గలవారై నీవు నా ఎదుట నడిచినట్లు నా ఎదుట నడిచినడలా నా దృష్టికి అనుకూలనై ఇశ్రాయేలు మీద నీ సింహాసనమున ఆసీనుడగు వాడు నీకుండక మానడని సెలవిస్తుతివి. నీవు నీ దాసుడే నా తండ్రి దావీదు నాకు ఇచ్చిన వాగ్దానము స్థిరపరచమన్నాడు. ఊరికొత్తయా?
దావీదును ఆ ప్రవర్తన బట్టి, ఆ సత్ప్రవర్తన బట్టి, దావీదు నడిచిన విధానాన్ని బట్టి, దావీదు దేవుని సన్నిధిలో ఆ దేవుని ఘనపరిచిన విధానం బట్టి, దేవుని వెంబడించిన విధానాన్ని బట్టి దేవుడు దావీదుకు ఒక ఏం చేశాడు? వాగ్దానము చేశాడు. ఏమని? ఇదిగో ఈ సింహాసనం ముందు ఇశ్రాయేలు మీద సింహాసనము మీద ఆశ్రయుడు ఒకడు నీ వంశంలో ఒకడు నిన్ను ఉంచుతానన్నాడు. బట్ ఒక కండిషన్ అన్నాడు. మళ్ళా వాగ్దానం తీసుకున్నంత మాత్రాన ఆశీర్వదించడానికి కండిషన్లు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమన్నాడు? నీ పిల్లలు నా ఎదుట సత్ప్రవర్తన గలవాడ ఎవడైతే ఉంటాడో వానిని నా సింహాసనం మీద కూర్చోబెడతానన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ కుమారులు సత్ప్రవర్తన గలవారై నీవు నా ఎదుట నడిచినట్లు, నా ఎదుట నువ్వు నడిచినట్ల నా దృష్టికి అనుకూలమైన వాడు ఇశ్రాయేలు మీద సింహాసనం ఆసీనుడు వాడు ఒకడు ఉంటాడు అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మా అమ్మ ప్రార్థన పరురాలు, మా నాయన ప్రార్థన పరురాలు. అయ్యా నేను లోకమంతా సినిమాలు చూసి మా అమ్మమ్మ పరలోకం ఉంది నేను వస్తానంటే కుదరదు. దేవునికి స్తోత్రం. ఆవలిత్తురు నాయన ముగించేస్తా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సత్ప్రవర్తన ప్రాముఖ్యం, నీ క్యారెక్టర్. అందుకే దేవుని వాక్యం చెప్తా ఉంది. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనంలోనే రాయబడింది. ముందు నువ్వు దేవుని మందిరానికి వెళ్ళే ముందుగా నీ క్యారెక్టర్ చూసుకోమన్నాడు, నీ ప్రవర్తన సరి చేసుకోమన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ వారం అంతా ఎలా ఉన్నాను, అందుకే ఈరోజు ఎవరు సాక్ష్యం చెప్పలే. దేవునికి స్తోత్రం కలుగునుగా కదా. ఎవరు సాక్ష్యాలు చెప్పలే ఈరోజు. అంటే నేనేమనుకుంటున్నాను, వారి జీవితంలో దేవుడు బతికించలేదేమో అనుకున్నా. దేవునికి స్తోత్రం. ఏమనుంది ప్రసంగ 5 మొదటి వచనంలో? నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడల్లా, ఇది దేవుని చెప్పిన మనిషికి ఉండాల్సిన క్యారెక్టర్. దేవునికి స్తోత్రం. సత్ప్రవర్తన అంటాడు. ఏదో దావీదుకు ఏదో వాగ్దానం చేశాడు కదా, దావీదు కుమారుల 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 సింహాసనం మీద వెళ్తారు, రాజులుగా ఉంటారని అనుకున్నాం. కళ, నీ భ్రమ. మమ్మ ప్రార్థన వల్ల ఇదిగో మమ్మ చనిపోయింది, దేవుని పరలోకమైన నా ప్రార్థనను కాపాడుతుంది, ఆ ప్రార్థనను పరలోకం తేల్చుతుంది అనేది నీ భ్రమ. నీ సత్ప్రవర్తన బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ దాసుడైన నా తండ్రి అయిన దావీదుకి ఇచ్చిన వాగ్దానాన్ని స్థిరపరచుమని సల్మోలు ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధిలో తన తండ్రి నడిచిన విధానాన్ని, తండ్రి నడిచిన ఆ దేవునిని వెంబడించిన విధానాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ తండ్రికి ఏవైతే వాగ్దానం చేశాడో దేవునికి గుర్తు చేస్తూ దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నాడు సల్మోను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మన సత్ప్రవర్తన తెలియజేస్తుంది ఏమని తెలుసా? మనలో దేవుడు ఉన్నాడో లేదో అని. మనలో ఉన్న సత్ప్రవర్తనే ఎదుటి వారికి కనపడుతుంది. ఇతను దేవుని బిడ్డ, దేవుని బిడ్డ కాదా అనేది. అవునా కదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునితో వెంబడించిన వాళ్ళు ఏ విధంగా ఉంటారో తెలుసండి, వాళ్ళ ఆనందమే వేరు. అవునా కదా? ఆయనతో వెంబడించిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఆయన జీవితం ఏమున్నది అంటారు, తీర్మానం చేసుకుంటారు. ఏమన్నా తెలుసా? లోకమే వద్దయ్యా, ఈ లోక ఆశలు వద్దు, లోకం వెంబడించినంత వరకు గాయాలే, కనుక ఈ లోకమే వద్దు, ఇది నువ్వే కావాలి అని ఆ బ్రతుకును ఈ బ్రతుకును ఆలోచన చేసి ఒక తీర్మానం కలిగి ఏ విధంగా ఉంటారు వాళ్ళు? లోకాల్లో కలిసిపోరు. దేవునికి స్తోత్రం కలుగును. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా నిజంగా మారిందంటవా? మారిందా? మారిందంటవా? అనకుండా మా దానియేలు మారిందా? మారలే. మారిందని తలకాయ ఊపుతున్నాడు. మీరు ఎప్పుడైనా చూడండి, ఈ రోజు నుంచి రేపు వచ్చే ఆదివారం దాకా చూడండి, మధ్యలో ఆడన్న ఆ మనిషిని మారిండేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గనుక నా దేవుని బిడ్డలారా, నీ సత్ప్రవర్తన ఎలా ఉండాలి, మునుపటి జీవితాన్ని ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంటే, యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే, నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే, యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే, నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఏవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట. అందరూ ఒక తీర్మానం కలిగి మోకరిస్తూ, కళ్ళు మూసుకుని మోకరిస్తూ ఒక తీర్మానం కలిగిన వారమై, నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఏవి ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. మోకాళ్ళ మీదకి వచ్చి ఒక తీర్మానం కలిగి ప్రార్థన చేసుకో. సత్ప్రవర్తన చూడాలని కోరుకున్నాడు ఆయన. నువ్వు సత్ప్రవర్తన ఉంటే నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు ఆయన. నేను సత్ప్రవర్తన ఉంటే నేను నిన్ను దీవిస్తానన్నాడు ఆయన. ఇదిగో కష్టాల మధ్యలో నేను చూస్తున్నాను, నిందల మధ్యలో నేను చూస్తున్నాను, ఇదిగో నిన్ను చూస్తే దేవుడను. ఇకాల శర కబాల శర బాబా బాబాల రిబాల శర బాబా. తీర్మానము కలిగి, ఒక తీర్మానము కలిగి, యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా తెలియదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవే ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, స్తుతి గానాల వారసుడా, సుగుణాల వారసుడా, సుగుణాల వారసుడా. తీర్మానము కలిగి నిత్యము నీ సన్నిధిలో నివాసం చేస్తానయ్యా, నిత్యము నీ సన్నిధిలో నివాసము చేస్తాను, నిత్యము నీ సన్నిధిలో నివాసము చేస్తాను. తీర్మానం కలిగిన వారమై, తీర్మానం కలిగిన వారమై నిత్యము నిత్యము నీ సన్నిధిలో నివాసం చేస్తానని ప్రభువానికి స్తోత్రాలయ్యా. అడుగు దేవుణ్ణి, మోకరించిన దానివి పరీక్షించుకో దేవుని వాక్యము. ఎవరితో ఈ వారమంతా సావాసం చేశావు? దేవుని వెంబడిస్తున్నావా? దేవునితో నువ్వు మాట్లాడుతున్నావా? నాతో సావాసం చేసేవాడు నన్ను వెంబడిస్తాడు, నాతో మాట్లాడుతాడు. అలాగే నా సంఘం అనే తోటలో నివాసం చేస్తాడు. నేను నిన్ను ఆశీర్వదించాలంటే నీ సత్ప్రవర్తన చూసి నేను ఆశీర్వదిస్తాను. కయీను చూశాను, తన జీవితంలో సత్ప్రవర్తన లేదు. రూతు యొక్క జీవితంలో చూశాను, తన సత్ప్రవర్తన కలిగి జీవిస్తుంది. యవనస్తులను వెంబడించ, లోకాన్ని వెంబడించలేదు. నన్ను వెంబడించిన విధానాన్ని చూసి నేను ఆశీర్వదించాను. నీ సత్ప్రవర్తన బట్టి దేవుని నువ్వు వెంబడించే విధానాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడని వాగ్దానము చేస్తున్నాడు. నీ సత్ప్రవర్తన బట్టి, నీ సత్ప్రవర్తన బట్టి దేవుడు నిన్ను దీవించబోతున్నాడట. ప్రార్థన చేసుకో. ఎక్కడైనా పడిపోయి ఉంటే, కష్టాల మధ్యలో, కన్నీటి మధ్యలో, వేదన మధ్యలో ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే, దేవునికి దూరమై సత్ప్రవర్తన విడిచిపెట్టి సమాధానం కోల్పోయిన దానివైతే ఈ క్షణం సరిచేసుకో. దేవుని సన్నిధిలో అడుగు, ప్రభా, పడిపోయిన గుడారాలను దావీదు గుడారాలను కట్టినట్లుగా నా జీవితాన్ని కట్టయ్యా. ఇదిగో నేను నిన్ను వెంబడిస్తాను, నీతో నేను సావాసం చేస్తాను, నీతో నేను నివాసం చేస్తాను. ఇదిగో నన్ను సత్ప్రవర్తనగా మార్చుము. ఇదిగో రూతు, అన్యురాలైన రూతు, ఇదిగో నా దేవుడే, నీ దేవుడే, నా దేవుడే అన్నది. ప్రభువా, నేను తెలుసుకున్న తర్వాత సత్ప్రవర్తన మునుపటి కంటే అత్యధికంగా పెంపుకొంచుకుంది.
మన ప్రవర్తన పెరుగుతూ ఉండాలి, కానీ అక్కడ వేసిన గొంగలు అక్కడ లేకుండా ఉండకూడదు. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడే లేకుండా ఉండకూడదు. ప్రభా నీకు స్తోత్రాలయ్యా. నా సత్ప్రవర్తన లేక ప్రభా నా కుటుంబాన్ని పాడు చేసుకున్నాను, నా జీవితాన్ని పాడు చేసుకున్నాను. ఆశీర్వదించబడాలనుకున్నాను కానీ ప్రభా ఆశీర్వాదం పొందలేకపోయాను. నేను విడిచి లోకాన్ని వెంబడించాను. లోక ఆశలకు నేను లోబడిన వాడునై లోబడిన దానై ఉన్నాను ప్రభా. ఇదిగో దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు అనుకున్నాను, కానీ ఈ రోజున నీవు నాతో సూటిగా మాట్లాడావు. ఎవరైతే సత్ప్రవర్తన కలిగి ఉంటారో వారిని నేను ఆశీర్వదిస్తాను. వాళ్ళ సత్ప్రవర్తన చూసి నేను రాజుల వంశముగా నేను మార్చగలిగిన వాడు నేను. తండ్రి నీకు స్తోత్రం. నిజమే ప్రభా, ఎక్కడ మోయాబు దేశం నుంచి రూతును తీసుకొచ్చి ప్రభా రూతు యొక్క జీవితంలో నిందలు, అవమానాలు, కష్టాల మధ్యలో ఉన్న రూతుని యొక్క జీవితంలో తండ్రి గొప్ప ఆశీర్వాదం కుమ్మరించి తన వంశంలో రాజుల వంశముగా రాజులలో పట్టికలలో పేర్లు అయ్యా మీరు రాసి పెట్టినందుకే స్తోత్రాలయ్యా. తన జీవితాన్ని ప్రభా అనేకులకు ఆశ్చర్యకరంగా మార్చినందుకే స్తోత్రాలు. మేము అలా పెరగాలని ఉన్నాం, మేము అలా జీవించాలనుకున్నాం, అలాగా మేము మీ చేతులు ఆశీర్వదించబడాలని ఇష్టపడుతున్నాం దేవా అని ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. నువ్వు దీవించబడాలంటే నేను సత్ప్రవర్తన కలిగి ఉంటానయ్యా, సత్ప్రవర్తన కలిగి ఉంటాను. ఒకప్పుడు లోకంలో ఉన్న సత్ప్రవర్తన వేరు, ఇప్పుడు నేను నమ్ముకున్నాక ఆ సత్ప్రవర్తన ఇంకా నేను పెంచుకున్న దానిగా ఉంటానయ్యా. ఒక తీర్మానం నీలోకి రావాలి. నేను మనుషులు సావాసం చేసేదానను, ఇదిగో ఈ రోజు నన్ను నాతో సావాసం చేస్తే నీకు మేలు కలుగుతుందన్నావు, అది సమాధానం కలుగుతుందని సెలవిచ్చావు. రూతు చూస్తే నేను నీతో సావాసం చేసింది, తన జీవితంలో సమాధానం పొందుకుంది, తన జీవితంలో మేలు కలిగింది. ప్రభా నా జీవితంలో ఇదిగో ప్రభా అలాంటి మేలు లేదు, అలాంటి సమాధానం లేదు, కోల్పోయిన అనుభవంలో ఉన్నాను నేను. ఒకసారి ప్రభా లేవనెత్తునైనా అని మనసారా ప్రార్థన చేసుకో. ఈ సమయంలో దేవుడు నిన్ను చూసి విడిచిపెట్టేవాడు కాదు, ఆయన నిన్ను చూస్తున్న దేవుడు. నీ కన్నీటిని తీర్చాలని ఇష్టపడుతున్న సమయం, ఆయన దిగి వస్తున్న సమయం ఇది. ఆయన నీతో ఉండాలని, ఆయన నీ చేయి పట్టుకోవాలని, ఆయన నీ కన్నీటిని తుడవాలని, ఆయన నీకు సమాధానం ఇవ్వాలని, ఆయన నీకు మేలు కలగాలి చేయాలని, ఆయన మీ సత్ప్రవర్తనలో నిన్ను నిలబెట్టాలని ఆయన కోరుకున్న సమయం ఇది. ఆయన నిన్ను చూస్తున్నాడు. దేశంలో నమ్మకస్తుల వారిని నేను చూస్తున్నాను. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. బిడ్డలు జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని అందరూ జ్ఞాపకం చేసుకో ప్రభువా. మాలో సత్ప్రవర్తన లేదు, మేము అందుకే ఎక్కడున్నాం అక్కడే ఉండిపోయాం, మేము ఆశీర్వాదం లేని వారిగా ఉన్నాం ప్రభా. అనేకులకు ఇచ్చేవారిగా లేము కానీ తీసుకున్న వారిగా ఉన్నాం ప్రభా. మేము ఇచ్చేవారిగా చేయండి, మా వంశాలు మీరు ఆశీర్వదించండి, మా పిల్లలు మీరు దీవించండి, వాళ్ళను ఆశీర్వాదకరంగా మార్చండి, మా కుటుంబాలు దీవెనకరంగా ఉంచండి. ఇదిగో మా కుటుంబాలు ప్రభా, ఇదిగో రాజుకు వంశంలో అయ్యా మమ్మల్ని పట్టికలు చేర్చండి తండ్రి. నీకు వందనాలయ్యా, సహాయము చేయండి తండ్రి, నీకు వందనాలు. నీ ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు.
గొప్ప దేవుడు అయ్యా, నువ్వు కనికరం కలిగిన దేవుడు, నువ్వు దయ కలిగిన దేవుడు, నువ్వు విడిచిపెట్టేవాడు కాదు. మనుషులు విడిచిపెట్టేవారే, మనుషులు లోకంలో కృంగదీసేవారే, మనుషులు లోకము గాయపరిచేవారే.
లోకంలో కృంగతీసేవారే, లోకంలో గాయపరిచేవారే, కానీ నీ దగ్గరకు వచ్చే వారిని, వెంబడించిన వారిని, నీతో సావాసం చేసిన వారిని నువ్వు విడిచిపెట్టేవాడు.
కానీ నీ దగ్గరికి వచ్చే వారిని, నీతో వెంబడించిన వారిని, నీతో సావాసం చేసిన వారిని నువ్వు విడిచిపెట్టేవాడు కాదు. నీ సమాధానం వాళ్ళు కుమ్మరిస్తావు, నీ మేలులు కుమ్మరిస్తావని నువ్వు వాగ్దానం చేసావు తండ్రి.
నీ సమాధానం వాళ్ళ నీ మేలులు కుమ్మరిస్తావని నువ్వు వాగ్దానం చేస్తావు తండ్రి.
నీకు స్తోత్రాలయ్యా.
నీకు స్తోత్రాలయ్యా.
గొప్ప దేవుడు నాయనా, ఇదిగో ఎవరైనా లోకంలో సావాసం చేసిన వారు ఉన్నట్లయితే అటు వారిని ప్రభా, ఇదిగో వారితో నువ్వు మాట్లాడండి.
సావాసం చేసిన వారు ఉన్నట్లయితే ప్రభా, ఇదిగో వారితో నువ్వు మాట్లాడండి, లోకాన్ని విడిచిపెట్టి వారిగా మార్చండి.
ఇదిగో లోకాన్ని విడిచిపెట్టి నిన్ను హత్తుకున్న వారిగా మార్చండి. మీ ఆశీర్వాదం కావాలి, మీ ఆశీర్వాదం కావాలి.
కావాలి, ఆశీర్వాదం కావాలి.
వచ్చిపోయినట్లు కాదు మందిరానికి, ఇదిగో ఎక్కడున్న గొంగల్లాగా ఉన్నట్లు కాదు, ఇదిగో వచ్చాను పోయానని కాదు.
కాదు మందిరానికి ఉన్నట్లు కాదు, పోయానని కాదు.
కానీ ప్రభా, ఇదిగో నీ సత్ప్రవర్తన మునపటి కంటే వేలపటి రెట్టింపు పెరగాలని సెలవిచ్చావు ప్రభా.
కానీ ప్రభా, మునుపటి కంటే వేలుపటి పెరగాలని సెలవిచ్చావు ప్రభా.
నేను అట్లాగనే పెరగాలి, అలాగే నేను జీవించాలి.
పెరగాలి, జీవించాలి.
కానీ నేను ఉన్న కానీ ఉన్నట్టు కాదు ప్రభా.
కానీ ఉన్న కానీ ఉన్నట్టు నేను పెంచుకొని ఇంకను నైనా ఇది అధికమైన నీ మహిమలో నేను చేర్చబడతాను తండ్రి.
నేను నా సత్ప్రవర్తన పెంచుకొని ఇంకా నువ్వు నాయనా ఇదిగో అధికమైన నీ మహిమలో నేను చేర్చబడటానికి కృప చూపించు తండ్రిని. అయ్యా నీకు స్తోత్రములు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
అయ్యా నీకు స్తోత్రములు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
కార్యం చేయండి, బిడ్డలను జ్ఞాపకం చేసుకో, బిడ్డలు ఆశీర్వదించము, బిడ్డలు దీవెనకరంగా ఉంచము, వాళ్ళ కుటుంబాలు దీవెనకరంగా ఉంచము, వాళ్ళ పని పాటలు తోడుగా ఉండండి, ఆశీర్వదకరంగా మార్చము, వాళ్ళ పిల్లల పాపలు వర్ధలు చేయండి ప్రభా.
జ్ఞాపకం చేసుకో, తోడుగా
ఇదిగో రూతును ఆశీర్వదించినట్లుగా ఇదిగో వాళ్ళ కుటుంబాలు, బిడ్డల కుటుంబాలు మీరు ఆశీర్వదించండి.
చేయండి ప్రభా. రూతును ఆశీర్వదించినట్లుగా కుటుంబాల బిడ్డల కుటుంబాలు మీరు ఆశీర్వదించండి.
రూతును ఏ విధంగా దీవించావో ఈ బిడ్డలు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం.
రూతును ఏ విధంగా దీవించావో ఈ బిడ్డలు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం.
రూతును ఏ విధంగా రాజుకు వంశంలో నువ్వు పట్టికలు తెచ్చావో ఈ బిడ్డల మోకరించి ప్రార్థన చేసే ప్రతి బిడ్డల యొక్క కుటుంబాలను ఆ విధంగా తలకిందులు చేసే వారిగా మీరు చేయండి.
రూతును ఏ విధంగా రాజు వంశంలో నువ్వు పట్టికలు తెచ్చావో ఈ బిడ్డల మోకరించి ప్రార్థన చేసే ప్రతి బిడ్డల యొక్క కుటుంబాలను ఆ విధంగా తలకిందులు చేసే వారిగా మీరు చేయండి.
ఆ విధంగా కుటుంబాలు ఆశీర్వదించబడునుగా కానీ మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన.
ఆ విధంగా కుటుంబాలు ఆశీర్వదించబడునుగా కానీ మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన.
దీవించము, వాళ్ళ కష్టార్జితము దీవించము, ఆశ్చర్యకరంగా మార్చండి.
దీవించు, వాళ్ళ కష్టాన్ని దీవించము,
సమాధానం వారికి సమాధానమును అనుగ్రహించండి. ఇదిగో ప్రభా, నిత్యం ఆశీర్వాదమైన కృపతో నింపి బలపరిచి నిత్యమైన నీ కృపలో వర్ధల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
చేయమని నామములో
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా.